Prajaa T V Telugu news.
Okay, ప్రభుత్వం తరపున పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఫ్లెమింగో ఫెస్టివల్ సంబంధించి ఇది గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ మెయిన్ వెన్యూగా కలెక్టర్ గారు నిర్ధారించడమైంది. So based on the directions of the district collector, ఈరోజు మొత్తము మెయిన్ వెన్యూలో స్టాఫ్ డిప్యూట్ చేసిన వాళ్ళందరితో కూడా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. దీనిలో భాగంగా స్టాల్స్ ఒక థర్టీ ఫైవ్ స్టాల్స్ ఆర్గనైజ్ చేయడం జరుగుతూ ఉంది. ఆ థర్టీ ఫైవ్ స్టాల్స్లో గవర్నమెంట్ తరఫున ఎగ్జిబిషన్స్ ఉంటాయి, అలాగే ప్రైవేట్ స్టాల్స్ కూడా ఉంటాయి. సో అందరికీ కూడా అలొకేషన్ ఇప్పుడు చేయడం జరుగుతుంది. దాని ప్రకారం రేపు ప్రిపరేటరీ అరేంజ్మెంట్స్ చేసుకుంటారు. ఎల్లుండి నుంచి ఇక్కడ అందరు పబ్లిక్ ఎగ్జిబిషన్ ఉండేలాగా. సో స్టాల్స్ అన్నీ కూడా రేపు ఈవినింగ్ లోపల వీళ్ళు ప్రిపేర్డ్గా ఉండి ఎల్లుండికి రెడీగా ఉంటుంది. ఎల్లుండి ఇనాగరేషన్ ప్రోగ్రాము. ఇనాగరేషన్ ప్రోగ్రామ్కు విఐపీస్, వివిఐపీస్ వస్తారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు and all other district officers అందరూ కూడా వస్తారు. సో ఇనాగరేషన్ ప్రోగ్రామ్ ఇక్కడ జరుగుతుంది. సో మూడు రోజుల పాటు ప్రోగ్రామ్ ఇక్కడ జరుగుతుంది. సో దానిలో భాగంగా ఇక్కడ ప్రజలందరూ కూడా ఒక ఫైవ్ థౌజండ్ గ్యాదరింగ్కు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఫైవ్ థౌజండ్ గ్యాదరింగ్ కూడా ఇనాగరేషన్ అయిపోయిన వెంటనే ఎవ్రీడే కల్చరల్ ఈవెంట్స్, మా సాయంత్రం ఫస్ట్ డే అయితే ఫైవ్ టు సిక్స్ వరకు, అలాగే ఎవ్రీడే మధ్య సెకండ్ డే వచ్చి టూ టు సిక్స్ పిఎం వరకు, థర్డ్ డే కూడా అదే విధంగా మళ్ళా ఫేర్వెల్ క్లోజింగ్ సెరమనీతో కూడా ఆర్గనైజ్ చేయడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ఎగ్జ మన స్టాల్స్లో షార్ వాళ్ళు, శ్రీ సిటీ వాళ్ళు, అలాగే మనకు అనిమల్ హస్బెండరీ వాళ్ళు, హార్టికల్చర్, అగ్రికల్చర్, జెడ్బిఎన్ఎఫ్, టోటల్గా గవర్నమెంట్ నుంచి ఉన్నటువంటి అన్నీ కూడా చేయడం జరుగుతుంది. శ్రీ సిటీ వాళ్ళు అందరికీ కూడా స్టాల్స్ అలకేట్ చేయడం జరుగుతూ ఉంది. దాని ప్రకారం ఈ పిల్లలకందరికీ కూడా ఉత్సాహం వచ్చే విధంగా స్కూల్స్ ఎంఈఓస్ అండ్ డిఎస్డిఓ ఆధ్వర్యంలో పీడీస్ సహాయ సహకారాలతో ఇక్కడ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. లోకల్ గేమ్స్, దాని ప్రకారం వాళ్లకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్, అట్లాగే క్యాష్ అవార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ ఫుడ్ కోర్ట్స్ కూడా అరేంజ్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ మెయిన్గా నేలపట్టు, అటకాన్ తిప్ప అండ్ నెక్స్ట్ ఇక్కడ మన తడాలో ఉండే బిఆర్ బి బీవీపాలెం సంబంధించిన చోట ఇక్కడ మెయిన్ వెన్యూ వచ్చి ఇక్కడ తడ మన government junior college. So three days events కూడా ఇక్కడ గ్రాండ్గా ఆర్గనైజ్ చేయడానికి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. సార్, ఎంటైర్ స్టాఫ్ని అందరినీ కూడా ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. సో కాన్స్టిట్యుయెన్సీలో ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ను ఎప్పుడు కూడా మెమొరబుల్గా ఇప్పటి వరకు ఆగిపోయిన దాన్ని మళ్ళీ గతంలో అంటే భిన్నంగా అందరూ కూడా ఇదొక పెద్ద ఫెస్టివల్ లాగా నిర్వహించేదానికి ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఉండే ప్రజలు కానీ, అందరి కాన్స్టిట్యుయెన్సీ ప్రజలందరి తరఫున ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కానీ అందరూ కూడా సహాయ సహకారాలతో ఇక్కడ గ్రాండ్గా ఈవెంట్ నిర్వహించడానికి ప్రభుత్వము ఆదేశాలు ఇచ్చింది. ప్రభుత్వము భావించినట్టుగా ప్రభుత్వం ఆదేశాల మేరకు మేమందరం కూడా కష్టపడి ఈ ఈవెంట్ను గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నిర్ణయించడమైనది. కాబట్టి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై మీడియా సోదరులందరూ కూడా మీ అందరూ కూడా అందరి సహాయ సహకారాలతో will make a this make this event a grand success. Thank you.
Special attraction ఏమన్నా?
నుంచి కొంచెము డిస్కషన్స్ నడుస్తూ ఉంది. బట్ లోకల్ కల్చరల్ ఈవెంట్స్ ఇవన్నీ కూడా మనం చేస్తున్నాము. సో అది ఫైనలైజ్ అయితే will intimate.